హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికే మీలో చాలామంది గుంటూరు కారం సినిమాని చూసేసి ఉంటారు. ఒకవేళ చూడని వాళ్ళు కూడా స్టోరీ ఏంటి అనేది తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు అదే గుంటూరు కారం కథను మనం ప్రకాష్ రాజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పుకుందాం. ప్రకాష్ రాజ్ వైరా వెంకటస్వామి ఒక పెద్ద రాజకీయవేత్త. ఒక కులపు వర్గ ఓట్లతో రాజకీయాల్లో చలామణి అవుతుంటాడు. ఆయనకి రమ్యకృష్ణ అనే కూతురు ఉంటుంది. రమ్యకృష్ణ వేరే కులానికి చెందిన జయరామ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. వారికి ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకే మహేష్ బాబు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ తన రాజకీయ భవిష్యత్తు కోసం తన కూతురు రమ్యకృష్ణని తన భర్త నుండి బిడ్డ నుండి విడదీసి వేరే తన కులపుకు చెందిన రావు రమేష్కి ఇచ్చి పెళ్లి చేస్తాడు.
ఇప్పుడు రమ్యకృష్ణకి తన రెండవ భర్త రావు రమేష్కి ఇంకో సంతానం కలుగుతుంది. ఆ పాత్రలో మనకు రాహుల్ రవీంద్రన్ కనపడతాడు.
రాహుల్ రవీంద్రన్ ప్రకాష్ రాజ్కి మనవడవుతాడు. ఇప్పుడు తన కులపు మనవడైన రాహుల్ రవీంద్రన్ని తన రాజకీయ వారసుడిగా చేసుకుని రమ్యకృష్ణ మొదటి సంతానమైన మహేష్ బాబుని పూర్తిగా సైడ్ చేసి తన రాజకీయ భవిష్యత్తుకి అడ్డు లేకుండా చూసుకోవాలని ప్రకాష్ రాజ్ కోరిక. మరి ఆ కోరిక నెరవేరిందా లేదా, ఆ కోరికను ఎవరు చెడగొట్టారు అనేది ప్రకాష్ రాజు పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగే కథ. మనం నెక్స్ట్ వీడియోస్లో వేరే point of view, Ramyakrishna point of వ్యూలో ఏ కథ జరుగుతుందో చెప్పుకుందాం. రెగ్యులర్ మూవీ అప్డేట్స్ కోసం మా వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.